సంతపేట మార్కెట్ వ్యాపారులకు మంత్రి నారాయణ అండగా నిలిచారు. అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయిన వారిని అక్కున చేర్చుకున్నారు. ఆర్థిక భరోసా కల్పించారు. అసెంబ్లీ సమావేశాలలో ఆయన బిజీగా ఉన్నప్పటికీ తనకు టీడీపీ నేతలు ఇచ్చిన సమాచారంతో క్లాత్ మార్కెట్ వ్యాపారులకు చేయూతనందించానన్నారు. సంతపేట మార్కెట్లో గురువారం రాత్రి అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. సమాచారం అందుకున్న వెంటనే మంత్రి నారాయణ టీడీపీ నేతలను అలర్ట్ చేశారు. వారు ఘటనా స్థలానికి చేరుకుని స్థానిక టీడీపీ నాయకుల సాయంతో మంటలను అదుపు చేశారు. అయితే ఈ ప్రమాదంలో దాదాపు ఎనిమిది షాపులు అగ్నికి ఆహుతవ్వగా వారికి యాభై వేల లెక్కన ఆర్థిక సాయం ప్రకటించారు. అదే స్వల్పంగా దెబ్బతిన్న మరో పన్నెండు షాపులకు ఇరవై ఐదు వేల రూపాయల లెక్కన, పొగలతో బీటలు వచ్చిన మరో ముప్పై షాపులకు పదివేల రూపాయలు లెక్కన మంత్రి నారాయణ ప్రకటించారు. యుద్ధ ప్రాతిపదికన కపిర శ్రీనివాసులు స్థానిక టీడీపీ నాయకుల సాయంతో మరో లక్ష రూపాయలను ఆర్థిక సాయం అందజేశారు. వారికి ముందుగా బియ్యం బస్తాలు, దుస్తులను అందజేశారు. బాధితులు మంత్రి నారాయణకు, స్థానిక టీడీపీ నేతలకు ధన్యవాదాలు తెలిపారు. విపత్కర పరిస్థితుల్లో తమను ఆదుకున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ నందన్తో పాటు టీడీపీ ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వల్ల ఎలాంటి ఇబ్బంది జరగలేదు, అటుగాని జరుగుంటే మాకు టిప్పు డౌన్ అవుద్ది అని చెప్పారు. కావున ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వల్ల జరగలేదనేది తేటతెల్లమైంది. మిగతాది ఏ విధంగా జరిగిందో మాకైతే తెలియదు. సరే, వెంటనే తెలిసిన తర్వాత స్థానికులందరం కూడా చేయూతనివ్వాలా, ఇక్కడ నిరుపేదలు వ్యాపారం చేసుకుంటున్నారు కాబట్టి అనే ఉద్దేశంతో అందరం వచ్చి ఎవరి చేతుల సాయంగా అందరూ ఆ మంటలను ఆర్పడం జరిగింది. ఫైర్ స్టేషన్ అందరూ కలిసి మా వంతు స్థానిక అందరం కలిసి ఒక లక్ష రూపాయలకి స్థానికులంగా మేము ఇవ్వదలుచుకున్నాం. ఈ విషయం మంత్రి గారికి చెప్పిన తర్వాత వారు కూడా ఒకసారి పరిశీలన చేసి ఏ దామాషా ప్రకారం ఇచ్చేది నేను చెప్తాను, చూసి రమ్మన్నారు. పూర్తిగా ఎనిమిది అంగళ్ళు కాలిపోయినాయండి. పన్నెండు అంగళ్ళు పాక్షికంగా కాలి, ఒక ముప్పై అంగళ్ళు ఏంటంటే దీనివల్ల పొగ వస్తుంది, దాంట్లో కొంత నష్టపోయింటాము అని అన్నారు వాళ్ళు. కావున ఎనిమిది అంగళ్ళకి నారాయణ సారు యాభై వేల రూపాయల లెక్కన చెప్పారు. పాక్షికంగా దెబ్బతిన్న అంగళ్ళకి ఇరవై ఐదు వేలు లెక్కన, మిగతా ముప్పై అంగళ్ళకి పదివేలు లెక్కన చెప్పడం జరిగింది. ఇది కాకుండా ఇంకా తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ఇంకా కొంతమంది కూడా రేపు కొంతమంది వస్తారు, వారికి తోచిన సహకారం కూడా అందిస్తారు. మేము ఈరోజు ఇచ్చిన ఎనిమిది అంగళ్ళకు కాకుండా మిగతా పన్నెండు అంగళ్ళకు కూడా రేపు ఉదయం ఇదే టైంలో వచ్చి వారికి మాకు తోచిన సహాయంగా నష్టపరిహారం మేము అందిస్తామని తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో వాళ్ళకి ఏమేమి ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులు కూడా కమిషనర్ గారు అర్జెంటుగా వేరే చోట ప్రోగ్రాం ఉందని అన్నారు కాబట్టి సాయంత్రం లోపల మాట్లాడి ఏమేమి రిపేర్లు చేయించాలో వాటి కూడా చేయించేదానికి నేను కృషి చేస్తానని తెలియజేస్తున్నాను.
ధర్మం కోసం, సత్యం కోసం, ప్రజలందరి మాన ప్రాణ స్థిర చరాస్తుల పరిరక్షణ కోసం, ప్రజలందరి సర్వతో ముఖాభివృద్ధి కోసం, సనాతన ధర్మ సంరక్షణ కోసం కృషి చేసే విఎస్ఆర్ టీం తరఫున నవరాత్రి శుభాకాంక్షలు.